యూ సార్. ఏంటి అప్పుడే మర్చిపోయావా మహేష్ మీ పేరండి పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి లేకపోతే హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీరు ఎవరండి పేరు చెప్పకుండా ఎలా రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ లాట్ హలో సర్ 2 మినిట్స్ అబ్బి బై నో 2 మినిట్స్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు అది నేను నీ తో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలు మహేష్ నేను నీతో మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు నిలుచుకో

ావచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టాడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నే వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క నవ్వుకుంటూ వెళ్ళాడే Тенчен се кое е навост на далека అని చెప్పేద్దాం ఉన్నాడే రే ఆగరా రే రే బాబు రే రే వెనకరారా రే నా మాట ఏనరా ఈ ఏజ్ నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండి ఉండదు నువ్వు వెనకపోతే బాటి చింగ్ ఓయ్ డాలే ఇంట మాట అనట్లేదు నువ్వు టూ బ్యాక్ వేసుకో అబ్బా అట్టు అమ్మయ్యా రోజు ప్రాణాన్ని కాపాడేశాను అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావ గురించి మా బావ అలాంటి కాదు డాబాబెన్ పొద్దు పొద్దున్న ఎదో ఎక్స్పోజింగ్ లేండి మాకు నా ఇష్టం నాతో మింగ్లేక ఇలా సెల్ఫర్ సెట్ లో డ్రెస్ చేసుకున్నావు అనుకో నా కుదరదు చెప్తున్నా రే మీరే చూస్తున్నారు చూద్దారు అలానే సినిమా అయిపోయింది వాడిపోతే వీడికేంటో एक hey. ఏంటే ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్ త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికేదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనబడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు

నీ పేరే స్పందన కానీ అస్సలు స్పందనలే లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా బావకేం లేదు నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్లకు బదులు కబోర్డ్లకు సార్ నేను మాత్రం పూర్తిగా మునిగిపోయానికి తెలుసా కొంత సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడానికి కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైట్ లేకపోతే ఇంకో స్ట్రైటు ఏంటో రా చెప్పి స్టేజ్కి ఎదిరిపోయావు నాకు వెనకాల తిరిగేంత దోపిక లేదు తిరిగలేదు సో నా నాకు చెప్పడానికి మొహమాటంగా ఉంటే ఈ చెట్టుగా పొట్టుగా ఐ లవ్ యూ చెప్పేసాయి ఏదో టెన్కు అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంటే మామా నువ్వు నిజంగా గ్రేట్ కళా మందిర్లో లో కట్అవుట్ లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడు ఏం చేస్తావు ఏంటివిడికి టచ్ అయింది స్పందనే స్పందించాక వీడికి మనకేం స్పందిస్తాడు రేయ్ ఎవరు అక్కడ అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైం తెలుసా yes మా మహేష్ ఐ వేటింగ్ ఫర్ మై కాల్ కాల్ కోసంే ఖాది కరవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నా నేనే కలవనుగా వై వై అంటే ఏం చెప్పను మహేష్ ఎంత నాటిగా ఉండేవాడివి ఎన్ని కోతి పనులు చేసేవాడివి అసలు టీషర్ట్ జీన్స్ లో ఎలా ఉండేవాడి మహేష్ ఇప్పుడు చూడు ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరం ఈ ఫార్మల్స్ లో నువ్వు లా ఉంటావు తెలుసా అంటే జీన్స్ టీ షర్ట్ వేసుకుని కలుస్తా టీషర్ట్ జీన్స్ తో పాటు నీ ఫింగర్ చెస్టల తో వస్తానంటే రేపే కలుస్తా అది పక్కా వస్తా మిస్టర్ రాకేష్ సార్ వేర్ ఇస్ మిస్టర్ మహేశ్వరరావు వాళ్ళ ఆవిడకు హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ డైటిష ఎవరు వచ్చి ఉంటారు మీరు మీరేనా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం 培训。Uh huh. <music>

బ్లూ జీన్స్ మెరూన్ టీషర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారు టీషర్ట్ బాగుంది కానీ మీరు తినే పద్ధతే బాలేదు అదే అది ఆఫీస్ కి తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా సారీ బావా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా ఆ టీ మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అదేంటో ఈ మధ్య కొంచెం బాధ ఇంప సామాన్లా తీసి పారేస్తుంది నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను అందుకే ఇలా ప్రామిస్ పిచ్ మరదలే నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చెప్తున్నాను బావా లేదు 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 ఏది మర్చిపోయినా మీ అక్కను మాత్రం మర్చిపోతా మీ అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను హే అంత లేదు ఏంటి మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడు మీరు మీరేనా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం అక్క అక్క ప్లేట్స్ టూ మినిట్స్ ఆకలి వేస్తుంది కలర్ ఫు చిలక కలరు కలర్ ఫుల్ కలర్ ఫుల బ్లూ చోటిల్స్ బిరిని టీషర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారు టీషర్ట్ బాగుంది కానీ మీరు తినే పద్ధతి బాలేదు అదే అది ఆఫీస్ వెళ్ళే తొందరలో చిన్న గెట్-టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా ఐ నో ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీ అండ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీ For more videos subscribe to iDream. Please like share and subscribe to the channel. Congratulations iDream. Subscribe to iDream. Subscribe to i So subscribe to iDream media. i dream ki i dream team andar huge congratulations. Please subscribe iDream media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.